ప్రకాశం జిల్లాలో మళ్లీ భూకంపం, అర్ధరాత్రి కంపించిన ఒంగోలు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాను మరోసారి భూ ప్రకంపనలు వణికించాయి. నిన్న అర్ధరాత్రి ఒంగోలులో భూమి స్వల్పంగా కంపించడంతో ప్రజలు ఆందోళనకు గురయ్యారు. అయితే జిల్లాలో ఇలా భూమి కంపించడం ఇదే మొదటిసారి కాదు. గత ఏడాది కాలంలో ఇది మూడోసారి కావడం ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే నిన్న అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఒంగోలు పట్టణంలోని సిఎస్ఆర్ శర్మ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో భూమి సుమారు రెండు సెకండ్ల పాటు కంపించినట్లు స్థానికులు చెబుతున్నారు. చాలా మందికి ఈ ప్రకంపనలు తెలియకపోయినా కొందరు మాత్రం ఇళ్లలోని వస్తువులు కదలడంతో భయంతో బయటికి వచ్చారు. ప్రకంపనల తీవ్రత స్వల్పంగా ఉండటంతో పెద్దగా ఆస్తి నష్టం జరగలేదని ప్రాథమికంగా తెలుస్తోంది. సమాచారం అందుకున్న రెవెన్యూ పోలీస్ అధికారులు ప్రభావిత ప్రాంతాలకు చేరుకొని ప్రజల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. అయితే ప్రకాశం జిల్లాలో భూమి కంపించడం గడిచిన పది నెలల్లో ఇది మూడోసారి. ఈ ఏడాది మే నెలలో పొదిలి, దర్శి, మండ్లమూరు మండలాల్లో భూమి కంపించగా అంతకుముందు గత ఏడాది డిసెంబర్లో దర్శి నియోజకవర్గంలో ఏకంగా వరుసగా నాలుగు రోజుల పాటు భూమి కంపించడం ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. పదే పదే ఇలాంటి ఘటనలు పునరావృతం కావడంతో తాము ఏదైనా ప్రమాదకర జోన్లో ఉన్నామా అని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ వరుస భూ ప్రకంపనలపై గతంలో ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతాల్లో భూగర్భ ఫలకాల్లో జరుగుతున్న చిన్న చిన్న మార్పులు, సర్దుబాట్ల కారణంగానే ఈ స్వల్ప ప్రకంపనలు వస్తున్నాయని వారు గుర్తించారు. వీటి వల్ల పెద్ద ముప్పేమి ఉండదని అప్పట్లో భరోసా ఇచ్చారు. అయినప్పటికీ తాజా ఘటనతో ప్రజల్లో నెలకొన్న భయాందోళనలను తొలగించడానికి ప్రభుత్వం మరోసారి శాస్త్రవేత్తలతో సమగ్రమైన అధ్యయనం చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.